ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు. అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఈరోజు నా వీడియోలో, నా విశ్లేషణలో రెండు అద్భుతమైనటువంటి ఉదాహరణలు తీసుకొని ఒక చిన్న సందేశం ఈ కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న తెలుగుదేశం పార్టీకి ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఇవి నా మాటలు కావు, నేను ఇచ్చేటటువంటి ఉదాహరణలు కావు, మీ పార్టీ కార్యకర్తలు, మిమ్మల్ని అభిమానిస్తున్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి కామెంట్స్, వాళ్ళ నుంచి వస్తున్నటువంటి భావనలు మాత్రమే. కాబట్టి నేనేదో సొంత ఎజెండాని ప్రిపేర్ చేసుకొని రుద్దే ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పేసి దయచేసి అనుకోవద్దు. ఏంటి ఆ ఉదాహరణల సారాంశం అంటే, అర్జెంటుగా తెలుగుదేశం ప్రభుత్వంలో లేదా ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రక్షాళన అవసరం. దాంతోపాటుగా అర్జెంటుగా తెలుగుదేశం పార్టీలో ఒక క్లారిటీ తీసుకురావటం కూడా అవసరం అనేక అంశాల్లో. ఈ రెండు రెండు ముఖ్యమైనటువంటి ఉదాహరణలు చూపించి మరి చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం. ఒకటి, పార్టీలో కొన్ని విషయాల్లో క్లారిటీ కావాలి. అట్ the same time ప్రభుత్వంలో అర్జెంటుగా అధికార వ్యవస్థలో ప్రక్షాళన జరగాలి. అవి జరగకపోతే ఎలాంటి విపరిణామాలు వస్తాయో ఈ రెండు ఉదాహరణలు చూపించి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయం చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇదే అంశాన్ని ఒక చిన్న ప్రశ్న రూపంలో కూడా ఇస్తున్నాను మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం. అటు పార్టీలో క్లారిటీ కావాలి కొన్ని అంశాల్లో, ఇటు ప్రభుత్వంలో అర్జెంటుగా ప్రక్షాళన కూడా చేయాలి అని వస్తున్నటువంటి డిమాండ్ల పట్ల, కమెంట్ల పట్ల మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు? ఇది నా ప్రశ్న. ఆప్షన్ ఏ, ఎస్ నిజమే, ప్రక్షాళన అవసరం. ఆప్షన్ బి, ప్రక్షాళన అంత అవసరమే కనిపించట్లేదు. ఆప్షన్ సి, ఏమో ఇప్పుడప్పుడే ఏమీ చెప్పలేం. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే నాకు నిక్కచ్చిగా కుండ బద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఫస్ట్, పార్టీలో కొన్ని అంశాల్లో క్లారిటీ కావాలి అని చెప్పేసి ఎందుకు చెప్పానయ్యా అంటే, ఈరోజు జరిగినటువంటి రచ్చా రభసే దానికి పర్ఫెక్ట్ ఉదాహరణ అనమాట. ఏంటా రచ్చా రభస అనేది అర్థం కావాలంటే ఫస్ట్ ఈ ఫోటో మీరు చూడాలి. చూశారు కదా, ఈ ఫోటోలో ఉన్నది వసంత కృష్ణ ప్రసాద్, ప్రస్తుత మైలవరం శాసనసభ్యుడు. అయితే ఏంటి, ఏం తేడా ఉందని చెప్పేసి అనుకోవచ్చు. ఆ పక్కనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని గ్రీన్ కలర్లో టిక్ మార్క్ పెట్టి మరీ చూపించారు. ఒకసారి దాన్ని కూడా పరిశీలించండి.
ఈ మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పక్కన ఈ వ్యక్తి ఉండేసరికల్లా, వీళ్ళు కలిసి దిగినటువంటి ఫోటో బయటకు వచ్చేసరికల్లా ఉదయం నుంచి పెద్ద ఎత్తున రచ్చ రభస మొదలైంది. ఈ ఫోటో వెనుకున్నటువంటి పూర్వరంగం ఏంటయ్యా అంటే, అసలు ఉద్దేశం ఏంటయ్యా అంటే, న్యూ ఇయర్ సందర్భంగా చాలామంది ఎమ్మెల్యేని కలిశారు, వాళ్ళందరూ విషెస్ చెప్పారు, వాళ్ళకి ఎమ్మెల్యే కూడా తిరిగి విషెస్ చెప్పేశాడు. ఆ సందర్భంగా ఒక తీపి గుర్తులాగా తీయించుకున్నటువంటి ఫోటో ఇదనమాట. అయితే ఆ పక్కనున్నటువంటి వ్యక్తి ఎవరయ్యా అనేటటువంటి అంశాన్ని మనం పరిశీలించినట్లయితే, ఆ పక్కనున్న వ్యక్తి పేరు పాలడుగు దుర్గాప్రసాద్ అని. అతను చంద్రబాబు నాయుడు నివాసం మీద జోగి రమేష్ ఆధ్వర్యంలో జరిగినటువంటి దాడిలో ఒకానొక నిందితుడని, జైలుకు కూడా వెళ్ళాడని, ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చాడని, ముఖ్యంగా ఆ ఇబ్రహీంపట్నం, మైలవరం ఆ ప్రాంతాల్లో బూడిద రవాణాకు సంబంధించి కర్తాకర్మక్రియ ఇతనేనని, ఆ బూడిద రవాణా ద్వారా వచ్చేటటువంటి డబ్బుల్లో మెజారిటీ భాగాన్ని జోగి రమేష్ కట్టబెడతాడని చెప్పేసి ఆ రోజుల్లోనే అనేక అంశాలు, అనేక రకాలైనటువంటి ఆరోపణలు బోలెడున్నాయి. కట్ చేస్తే ఈరోజు మైలవరం శాసనసభ్యుడితో పాటుగా ఈ ఫోటో దిగిన ఫోటో బయటకు వచ్చేసరికల్లా పెద్ద ఎత్తున రచ్చ రభస. చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేసిన వ్యక్తిని కూడా పక్కన చేర్చుకుంటారా? ఇతనితో కూడా ఫోటో దిగుతారా? ఇంకేముంది, రేపు కొడాలి నాని, వల్లభనేని వంశీ వచ్చినా సరే పార్టీలో చేర్చుకునేటట్టే ఉన్నారు, వాళ్ళతో కూడా ఫోటో కలిసి దిగేటట్టే ఉన్నారు. ఇలాంటి వ్యక్తులతో ఎలా ఫోటో దిగుతారు? మీకు వైసీపీలో పూర్వ సంబంధాలుంటే ఉండొచ్చు, అవన్నీ అక్కడితోనే మర్చిపోవాలి, ఇక్కడికి ఎలా తీసుకొస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున గొడవ. అయితే తాజాగా తెలుస్తున్నటువంటి అంశం ఏంటయ్యా అంటే, ఈ పాలడుగు దుర్గాప్రసాద్ అనేటటువంటి వ్యక్తి మీద ఈ ఆరోపణలు అనేవి నిజమే. కాకపోతే ఇతను గత ఎన్నికలకు ముందే తెలుగుదేశం పార్టీలోకి వచ్చి చేరాడట. ఆ రోజుల్లో స్థానిక నాయకులు కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారట. ఇతను తెలుగుదేశం పార్టీలోకి తీసుకున్నారట. ఎన్నికల సందర్భంగా కూడా పెద్ద ఎత్తున ఇతని మీద వైసీపీ కార్యకర్తలు దాడులు చేశారట. నువ్వు ఇప్పటి వరకు మాతోనే ఉండి లాస్ట్ మినిట్లో అటెళ్ళిపోతావా అని చెప్పేసి కక్ష పెంచుకున్నారట. ఎన్నికల సందర్భంలో ఇతని వాహనాలను కూడా పూర్తి స్థాయిలో ధ్వంసం చేశారట. అయినా సరే ఇతను తెలుగుదేశం పార్టీకే కట్టుబడి ఉండి, చిచ్చి మీరు వద్దనుకుని నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చాను, నేను తెలుగుదేశం పార్టీతోనే ఉంటానని చెప్పేసి డెడికేటెడ్గా పనిచేశాడట. కాబట్టి నేను తెలుగుదేశం మనిషినే, ఎన్నికలకు ముందే వచ్చాను, తెలుగుదేశం కోసం కృషి చేశాను, పనిచేశాను. ఆ రోజు ఏం జరిగిందనేది అప్రస్తుతం. సరే, ఆ రోజు ఆవేశంలో కొన్ని కొన్ని పరిణామాలు జరిగితే జరుగుండొచ్చు. ఆ తర్వాత నేను మారు మనసు పొందాను, పార్టీలోకి వచ్చాను, పార్టీ కోసం కృషి చేశాను, ఎన్నికల్లో పనిచేశాను. తద్వారా వైసీపీ నుంచి జరిగినటువంటి దాడుల్లో కూడా నేను నష్టపోయాను, గాయపడ్డాను. ఇంకా నన్ను వైసీపీ వాడిగా చూడకండి, జోగి రమేష్ మనిషిగా చూడకండి, నేను ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, మీకోసమే పనిచేశాను, మీ వాడిని అని చెప్పేసి తాజాగా ఈ పాలడుగు దుర్గా ప్రసాద్ అనేటటువంటి వ్యక్తి కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది.
క్లారిటీ కావాలి అంటుంది ఇందుకే. ఈ రచ్చ రభస జరుగుతుందని ముందే ఊహించాలి. అటు స్థానిక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్ కానివ్వండి, లేదంటే పాలడుగు దుర్గాప్రసాద్ కానివ్వండి, లేదా అతన్ని చేర్చుకున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా క్లారిటీ ఇవ్వాలి. ఉదయం నుంచి జరుగుతున్నటువంటి రచ్చ రభస చూస్తూనే ఉన్నారు కదా, బాబు దుర్గాప్రసాద్ మనవాడే, మన పార్టీలోకి వచ్చాడు, మన కోసం పనిచేశాడు, ఎంత చేశాడు, గతంలో ఏదో జరిగిపోతే జరిగిపోయింది, మనవాడిగానే చూడండి అని చెప్పేసి ఒక క్లారిటీ ఇవ్వాలి కదా, సమాచారం చెప్పాలి కదా. అలాంటిదేమీ లేకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా నోరు మూసుకుని కూర్చున్నారు. అంతేకాదు, ఇలాంటి వాళ్ళు గతంలో వైసీపీ తరపున యాక్టివ్గా ఉండి తెలుగుదేశం పార్టీ మీద కయ్యానికి కాలు దువ్వినటువంటి వ్యక్తుల్లో చాలామంది కూడా అనేక పరిణామాల నేపథ్యంలో ఎలక్షన్స్కు ముందే పా తెలుగుదేశం పార్టీలోకి రావటం, ఎలక్షన్స్ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి డెడికేటెడ్గా పనిచేయటం, వైసీపీ నుంచి దాడులు దౌర్జన్యాలు కూడా ఎదుర్కోవటం కూడా జరిగింది. మరి వాళ్ళు ఇప్పటికీ కూడా పరాయి వాళ్ళలాగానే గుర్తించబడుతున్నారు. అయ్యా కాదు, వీళ్ళు మనవాళ్లే, ఆ రోజు జరిగిందే జరిగిపోయింది, ఆ తర్వాత మన దాంట్లోకి వచ్చారు, మన కోసం ఎలక్షన్స్లో కృషి చేశారు, పనిచేశారు, ఈరోజు అధికారం వచ్చిందని చెప్పేసి ఆయాచితంగా రాలేదు అనే క్లారిటీ ఎవరివ్వాలి? Local leaders, local M L As, local మంత్రులు, లోకల్ నాయకత్వం ఒక సందేశం పంపించాలి. ఇలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు గట్టిగా అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు నాయకులకి కేడర్కి మధ్య ఇలాంటి వివాదాల వల్ల, ఇలాంటి సోషల్ మీడియా రచ్చ వల్ల గ్యాప్ పెరగట్లా, దానివల్ల నష్టపోయేది ఎవరు? మీరే. సో అందుకనే చెప్తున్నాను, ఆ క్లారిటీ లేకపోతే ఇలాగే జరుగుతుంది. మంచో చెడో అతను వచ్చాడన్న సంగతిని చెప్పాలి కదా, చెప్పలేదు. ఇప్పుడు తీరిగ్గా తాపీగా నష్ట నివారణ చర్యలు మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ఇది ఇది ఒక పర్ఫెక్ట్ ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఇక రెండో ఉదాహరణ, పార్టీలో క్లారిటీ సరే, ప్రభుత్వంలో అర్జెంటుగా ప్రక్షాళన కావాలి అనేటువంటి అంశం అయితే perni nani ఇష్యూలో బయటపడుతున్నటువంటి నిజాల ద్వారా తెలుస్తుంది. perni nani ఇష్యూ, బియ్యం గొడవ, ఈ దోపిడీ ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. ఈరోజు వార్తాపత్రికల్లో రిపోర్ట్ అయిన అంశం ఏంటంటే, ఇదే కృష్ణా జిల్లాకు చెందినటువంటి ఒక ముగ్గురు కీలకమైన పోలీస్ అధికారులు, ఒక ముగ్గురో నలుగురో కీలకమైనటువంటి రాజకీయవేత్తలు, అది కూడా తెలుగుదేశం పార్టీతో సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు. ఒక ఒక రాజకీయవేత్త అయితే పక్క జిల్లా అట, ఈ జిల్లాతో కూడా సంబంధం లేదట. వాళ్ళంతా ఎప్పటికప్పుడు సహకారం అందిస్తున్నారట. ఎంతగా అంటే ఈ కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్స్, అప్డేట్స్ ఎప్పటికప్పుడు పేర్ని నానితో పంచుకుంటున్నారట. అందుమూలంగానే ఏదన్నా ఇబ్బంది వస్తుంది అని అనుకున్న మరుక్షణం పేర్ని నాని హ్యాపీగా చక్కగా ఓ నాలుగు రోజులు జంప్ అయిపోతాడు, ఎక్కడో అజ్ఞాతంలో ఉండిపోతాడు.
ఏమీ లేదు, ప్రస్తుతం సద్దుమణిగింది, చల్లబడిపోయింది అనుకోగానే వెంటనే ఫోన్లు వెళ్ళిపోతాయి. ఓకే రిలాక్స్, వచ్చాయి, బయటకు వచ్చాయి, చల్లగాలి పీల్చుకుంది కానీ అని చెప్పేసి సమాచారం వెళ్ళగానే మళ్ళీ పేర్ని నాని బయటకు రావటం, నాలుగు రోజులు మీడియాతో చిట్చాట్లు, ప్రెస్ మీట్లు, హల్చల్ చేయటం, మళ్ళీ ఏదైనా కొంప ముంచే ప్రయత్నం జరుగుతోందనగానే వెంటనే సమాచారం, మళ్ళీ నాలుగు రోజులు గాయబ్. ఇలా రావటం పోవటం, రావటం పోవటం, అజ్ఞాతంలోకి బయటికి, అజ్ఞాతంలోకి బయటికి, ఈ రకమైనటువంటి టామ్ అండ్ జెర్రీ ఆటకి అటు ఆ పోలీస్ ఆఫీసర్లు, ఇటు అధికార పార్టీకి చెందినటువంటి లీడర్లు పూర్తిగా సహకరిస్తున్నారట. కాబట్టే ఇన్నాటలు ఆడగలుగుతున్నారట. సింపుల్ విషయం అండి, నిన్న పేర్ని జయసుధ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ పట్టుకుని చూసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళ పాత్ర ప్రమేయం ఉందనే సంగతి అయితే క్లియర్గా అర్థమైపోతుంది. ఆవిడేమంటారు నిన్న స్టేట్మెంట్లో, తప్పంతా మా మేనేజర్దే, అతను చేసిన పాపమే, మా అసలు మాకే సంబంధం లేదంటది. మరి అదేంటి, తప్పంతా మీ మేనేజర్దైనప్పుడు మరి డే వన్ మీ శ్రీవారు, మీ భర్త perni nani కోటి డెబ్భై లక్షల రూపాయలకు అబ్బా తప్పు జరిగిపోయింది బాబు తీసుకోండి నష్టపరిహారం అని చెప్పేసి ఎందుకు కట్టాడు ప్రభుత్వానికి? ఆ రోజే చెప్పొచ్చు కదా, మొత్తం మా మేనేజర్ చేశాడు, పాపమంతా మా మేనేజర్దే, మాకేం సంబంధం లేదని చెప్పి చెప్పొచ్చు కదా. అసలు మీ పాత్ర ప్రమేయం లేకపోతే సింపుల్ ఒక్క మాటలో తేల్చేయచ్చు, మేం ప్రభుత్వానికి గోడౌన్ అద్దెకిచ్చాం, వాళ్ళు ఏం పెట్టుకుంటారో ఎలా పెట్టుకుంటారో మొత్తం వాళ్ళ ఇష్టం, మాకేం సంబంధం, మేమేమైనా అక్కడ కుర్చీ వేసి కూర్చుంటామా, మాకు అద్దె డబ్బులు వస్తే చాలు కదా, మీరు ఏం చేసుకుంటే ఏంటి అని చెప్పేసి ఒక్క మాటలో తేల్చేయచ్చు. కానీ ఈ దోపిడీ, దాని వెనుకున్నటువంటి అంశాలు ఇవన్నీ క్లియర్గా బయటకు వచ్చి సాక్ష్యాలు ఆధారాలతో సహా కళ్ళ ముందు కనిపిస్తుంటే ఏమీ చేయలేని స్థితిలో ప్లాన్ ఏగా డబ్బు కడితే సరిపోతుంది అనుకున్నారు. ఆ రోజు ఆ పాట తప్పేది జరిగిపోయింది, డబ్బు కడతామని చెప్పేసి అనుకున్నారు, కట్టేశారు కూడా. లేదు లేదు, ఏడు వేల పైచిలుకు బస్తాలు మాయమయ్యాయి, కుంభకోణం చాలా పెద్దదని తెలిసిన తర్వాత ఈ గాయబులు, తప్పించుకోవటాలు, కోర్టులో పిటిషన్లు, ముందస్తు బెయిల్లు, ఈ వ్యవహారం అంతా జరిగిపోయింది. చివరికి ఈరోజు ఇక ఎటూ తప్పించుకోలేమని చెప్పేసి తెలిసిన తర్వాత మేనేజర్ మీద తోసేసి బయటపడేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీన్ని బట్టి అర్థం కావట్లా ఏ రేంజ్లో ఇరుక్కుపోయారు. మరి ఇంత రేంజ్లో ఇరుక్కుపోయినటువంటి పేర్ని నానిని కూడా రక్షిస్తుంది ఎవరు? ఏ సిక్స్గా పెట్టిన రోజు అరెస్ట్ చేయాలట. కానీ మధ్యాహ్నం శుభ్రంగా రెండు గంటలప్పుడు ఇంట్లో పెరుగన్నం తిని హ్యాపీగా ఏసీలో పడుకున్నాడనే సమాచారం ఉన్నా సరే ఆ ఛాయలు, పేర్ని నాని ఇంటి ఛాయలు కూడా వెళ్లకుండా పోలీసులు చాలా జాగ్రత్తగా వ్యవహరించారట. ఆ తర్వాత నైట్ ఎప్పుడో ఎనిమిది గంటలప్పుడో తొమ్మిది గంటలప్పుడో అతను ఇంటి నుంచి బయటకు వచ్చాడు, ఎక్కడికో బయటకు వెళ్ళిపోయాడు అన్న సమాచారం తెలుసుకొని తీరిగ్గా అర్ధరాత్రి రెండు గంటలప్పుడు మేము నానిని అరెస్ట్ చేస్తాం, మేము నానిని అరెస్ట్ చేస్తామని చెప్పేసి బయలుదేరారట. వెళ్ళి టక్కన డోరు కొట్టగానే నానిగారు ఉన్నారా అంటే ఇంకెక్కడ నానిగారు ఎప్పుడో వెళ్ళిపోయారని చెప్పేసి సమాధానం వచ్చిందట. అర్రే వెళ్ళిపోయాడా, తప్పించుకున్నాడా అని చెప్పేసి తీరిగ్గా బయటకు వచ్చారట.
అంటే చాలా క్లియర్గా తెలుస్తుంది కదా, అతను ఉన్నప్పుడు అతను అరెస్ట్ చేయడానికి ఆ ఛాయలకు వెళ్ళరు, అతను వెళ్ళిపోయిన తర్వాత మాత్రం అబ్బో అరెస్ట్ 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 అని చెప్పేసి గాల్లో కత్తులు తిప్పుతారని చెప్పేసి కూడా అనేక అంశాలు ఈరోజు వార్తాపత్రికల్లో కూడా రిపోర్ట్ అయ్యాయి. అంటే సహకరిస్తుంది ఎవరు? అధికారులు ఒక్కళ్ళే కాదు, రాజకీయ నాయకులు కూడా ఉన్నారని చెప్పేసి అయితే వార్తాపత్రికలు ఘోషిస్తున్న నేపథ్యంలో మరి ప్రక్షాళన అవసరమా కాదా? ఖచ్చితంగా అవసరమే. అలాంటి వాళ్ళందరినీ పట్టుకొని కలుపు మొక్కల్లాగా పీకి పారేయాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. కాబట్టి ఇటు ఈ క్లారిటీ అంశం, ఇటు ఈ ప్రక్షాళన అంశం రెండింటిని ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. లేకపోతే ఇలాంటి సమస్యలు ఇబ్బందులు రేపటి రోజున బోలెడు రావచ్చు. ఇది మీ పార్టీ నేతలు, కార్యకర్తలు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్స్, వాళ్ళ నుంచి వస్తున్నటువంటి స్పందన. మరి ఈ అంశాలు చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.